తగునిది తగదని ఎదలో వగవక సాధులకు పేదవారలకు ఎగ్గుల్ మొగిజేయు దుర్వినీతులకు అగున్ అనిమిత్త ఆగమంబులైన భయంబుల్ అన్నాడు. అయ్యా, నువ్వు ఒక పని చేసేటప్పుడు ఇది మంచి ఇది చెడు అనని చెప్పి తెలుసుకోకుండా ఏది చేయదగిన పని ఏది చేయకూడనటువంటి పని, తగునిది తగనది, తగదు అది, ఇది చేయకూడదు ఇది చెయ్యాలి అని ఎదలో వగవగ నువ్వు మనసులో తెలుసుకోకుండా ఎవరైతే మంచి వాళ్ళకి ద్రోహం చేస్తాడో సాధులకు పేదవారలకు అన్నాడు. ఇవి రెండు మరీ ముఖ్యమైన విషయం. ఎందుకని అలాంటి వాళ్ళు, అది ఒక బలవంతుడి మీద కనుక నువ్వు చేసావా వాడు ఎదురు తిరుగుతాడు, నిన్ను రెండు దంతాడు, అయిపోతుంది అక్కడ పని. కానీ వీళ్ళు పాపం అసహాయులైనటువంటి వాళ్ళు కదా, అలాంటి వాళ్ళ పట్ల నువ్వు చేసేటువంటి ఒక చిన్న దోషమైనా సరే ఏమవుతుంది అని అంటే సద్యోఫలాన్ని ఇస్తుంది అది అన్నారు. వెమ్మటే దాని యొక్క ఫలితం నువ్వు అనుభవించేస్తావు. కాబట్టి ఈ సద్యోఫలాన్ని నుంచి గనక నువ్వు రక్షించుకోవాలి అని అంటే ఇటువంటి తప్పు పని నువ్వు ఎప్పుడూ చేయకూడదు అని చెప్పి మహాభారతంలో మనకి మొట్టమొదటి దశలోనే భారతము యొక్క ఉద్దేశ్యం ఏమిటి అనేటువంటి విషయం తెలియజేశారు. మహాభారతంలో ఎంత పెద్ద కథ అయినా ఉండండి, లక్షా ఇరవై ఐదు సపాదలక్ష గ్రంథము అని చెప్పి అంటాం మహాభారతాన్ని మనం. లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉన్నాయట దానిలో. ఇంత పెద్ద ఉద్గ్రంథమైనటువంటి మహాభారతం సారాంశంగా మనకి ఏమందిస్తుంది అని అంటే అహింసని గురించి తెలియచేస్తుంది, అకారణమైన అకారణమైనటువంటి హింసని గురించి తెలియచేస్తుంది. హింస అనేది కొంత కొన్నిసార్లు అవసరపడచ్చు కాక ప్రతిసారి నీకు దానివల్ల పని లేదు. పని లేనప్పుడు దాని మీద అనవసరంగా ఎదుటి వాళ్ళని నువ్వు పీడించకూడదు. నువ్వు ఎవరికన్నా ఒక శిక్ష వేశావు అని అంటే దానికి వెనక ఒక కారణం ఉండాలి. ఏం లేకుండా నువ్వు చేశావు అని అంటే ఎట్లాగది సరే? కాబట్టి అది సరైనటువంటి విషయం కాదు అని చెప్పి మనకి తెలియచేస్తూ ఉన్నది. వాడు మనిషి అయినా కావచ్చు, ఒక సాధారణమైనటువంటి జంతువైనా కావచ్చు, ఎవరైనప్పటికీ కూడాను అంటే కేవలము అందరూ పక్కన వాళ్ళందరినీ కూడా నీ మిత్రులుగా భావించు, నీ వాళ్ళగా భావించు అనని చెప్పి అంటాం. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి. ఏం మానవులే మనుషులా అండి? మానవులకే ప్రాణం ఉందా? ప్రాణులు మిగిలిన ప్రాణులు ప్రాణులు కాదా? వాటిని హింసించచ్చా మనం? కాబట్టి మానవ సేవే మాధవ సేవ కాదు, సర్వప్రాణి సేవే మాధవ సేవ అవుతుంది. అన్ని ప్రాణులని నువ్వు సేవించగలగాలి, అనవసరంగా నువ్వు హింసించకూడదు. ఆ మాట అన్నాం కదా అని చెప్పి నీ ఇంట్లో పాము వచ్చిందో, తేలొచ్చిందో, నిన్ను కొట్టబోయిందో, నిన్ను చంపబోయిందో, అప్పుడు కూడా నేను హింస చేయనండి అని కూర్చుంటే పోయేది నీ ప్రాణమే. ఇప్పుడు నువ్వు పామును కొట్టావు అని అంటే ఎందుకు కొట్టావు? అది నీకు కాటేయపోతే నువ్వు కొట్టుండొచ్చు, హింస అక్కడ అవసరం అయ్యి ఉండొచ్చు. దాన్ని తప్పు అని చెప్పి శాస్త్రం చెప్పట్లా నీకు. ఓ తేలో మండ్రగొబ్బో నేను కొర కరవబోయింది, అలాంటి దాన్ని నువ్వు కొట్టావు. ఓ బల్లో నల్లో ఇంట్లోకి వచ్చింది, దాన్ని బయటికి తరిమావు. ఇవి అన్నీ కూడాను నువ్వు కొంత హింస చేసి ఉండొచ్చు, కానీ వాటి వెనకాల రీజన్ ఉండాలి దానికి. అనవసరంగా ఎవరినైనా సరే నువ్వు హింసించేటువంటి ప్రయత్నం చేస్తే దానివల్ల కలిగేటువంటి ఫలితం చాలా ఘోరంగా ఉంటుంది అనేటువంటి విషయం మనకి ఈ వృత్తాంతం తెలియచేస్తుంది. ఆ తరువాత కాలంలో జనమేజయుడు ఏ విధంగా కష్టాలు పడ్డాడో, ఏ విధంగా ఆయన యొక్క జీవితము మధ్యలోనే ముగిసిపోయింది అనేటువంటిది మహాభారతం ద్వారా మనకి తెలిసేటువంటిది. భాగవతం ద్వారా కూడా మనకి బాగా తెలుస్తుంది ఆ విషయం అంతా. భాగవతంలో ఈ కథ ఇంకాస్త విస్తృతంగా చెప్పబడినటువంటిది కనుక ఆ గ్రంథం యొక్క మౌలికమైనటువంటి ఏదో అన్నాదమ్ముల తగాదాల గురించి చెప్పటం కోసం మహాభారతం రాయలేదండి. మానవుడికి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వటం కోసం రాయబడినటువంటి ఉద్గ్రంథం అది. కనుక ఆ ఇతిహాసాల్లో ఉండేటువంటి సరి అయిన సందేశాల్ని మనము సరి అయిన రీతిలో స్వీకరించి మన జీవితాల్ని సుఖమయం చేసుకోవాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ మరొక విషయంలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.